అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. రేపే ఆగస్టు 25వ తేదీ వరాహ జయంతి. ఈ సందర్భంగా తొందరగా సొంతింటి కల నెరవేర్చుకోవటానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడడానికి, కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరటానికి, అఖండ ధనలాభం కలగటానికి వరాహస్వామిని ఏ విధంగా పూజించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. వరాహస్వామికి అనేక అవతార స్వరూపాలున్నాయి. భూ వరాహస్వామి, ప్రళయ వరాహస్వామి, ఆది వరాహస్వామి ఇలా రకరకాలైనటువంటి అవతార స్వరూపాలు ఉన్నాయి. వరాహ జయంతి రోజు ఏం చేయాలంటే, వరాహ జయంతి ముహూర్తం మధ్యాహ్నం 1:40 నుంచి 4:15 వరకు, మొత్తం 2 గంటల 35 నిమిషాలు. ముందుగా వరాహస్వామి భూమిని ఉద్ధరిస్తున్నటువంటి ఫోటో పూజ మందిరంలో పెట్టుకోవాలి. అంటే భూమిని తన దంతంతో పైకి లేపినటువంటి ఫోటో పూజ గదిలో పెట్టాలి. ఆ ఫోటో లేకపోతే ఏం చేయాలి? తమలపాకు మీద తడి గంధంతో కానీ తడి ఎర్రచందనంతో కానీ గుండ్రంగా ఒక రూపు గీసి ఆ రూపునే వరాహస్వామిగా భావించుకోవాలి. ఆ రూపుకే పుష్పాలతో పూజ చేయాలి, అక్షింతలతో పూజ చేయాలి. ఫోటో ఉంటే ఫోటోకు పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందేం చేయాలంటే ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు వేసి దీపం పెట్టాలి. ఆవు నెయ్యి దీపం వరాహస్వామి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. 3 ఒత్తులు వేయాలి. అలాగే వరాహస్వామి వారి ఫోటో కానీ తమలపాకు మీద ఉన్నటువంటి రూపు కానీ పసుపు పచ్చ చామంతి పూలతో తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఉండండి. అలాగే పూజ చేసేటప్పుడు ఓం శ్రీం వరాహ రూపాయ మహావిష్ణువే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఓం శ్రీ వరాహ రూపాయ మహావిష్ణువే నమః ఈ మంత్రం 21 సార్లు చదివాక దద్దోజనం వరాహస్వామికి నైవేద్యంగా సమర్పించాలి. చక్కెర పొంగలు కూడా నైవేద్యంగా సమర్పించాలి. దద్దోజనం, చక్కెర పొంగలు ఈ రెండు నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. అలాగే వరాహ జయంతి రోజు జపించుకోవాల్సిన శక్తివంతమైన ఇంకొక మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. వరాహ జయంతి రోజు ఎవరైతే ఆ మంత్రాన్ని 108 సార్లు చదువుతారో వాళ్లకు ఖచ్చితంగా అతి తొందరలోనే బ్రహ్మాండమైనటువంటి ఇల్లు కట్టుకునే యోగం లేదా కొనుక్కునే యోగం లభిస్తుంది. సిరి సంపదలు కూడా కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వరాహ రూపాయ భూర్భువస్వ భూపతియే భూపతిత్వం మీదేహి దాపయ స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని వారాహ జయంతి రోజు 108 సార్లు చదివినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను సిద్ధింప చేసుకోవచ్చు.
అలాగే వరాహ జయంతి రోజు తప్పకుండా ఇవ్వవలసిన దానాలు అన్నదానం, వస్త్రదానం. ఈ రెండు దానాలు ఇవ్వడం ద్వారా జాతక దోషాలు తీవ్రతను తగ్గింపచేసుకోవచ్చు. అలాగే ఒక ప్రత్యేకమైన కలశ దానం ఇస్తే మంచిది. కలశ దానం ఎలా ఇవ్వాలంటే ఒక రాగి చెంబు తీసుకుని గంగాజలం పోయండి. ఆ గంగాజలంలో పసుపు, కుంకుమ, అక్షంతులు, కొన్ని పుష్పాలు వేసి ఆ కలశం మీద అంటే ఆ రాగి చెంబు మీద కొబ్బరికాయ ఉంచి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వండి. ఇలా కలశంలో నీళ్లు పోసి దానిలో పసుపు, కుంకుమ, అక్షంతులు అన్నీ కూడా వేసి, కలశం అంటే రాగి చెంబు, రాగి చెంబులో నీళ్లు అంటే గంగాజలం పోసి పసుపు, కుంకుమ, అక్షంతులు అన్నీ వేసి పైన కొబ్బరికాయ ఉంచి వరాహ జయంతి రోజు ఈ కలశ దానం ఇచ్చినట్లయితే జన్మదిన పాపాలన్నీ తొలగిపోతాయి. వరాహస్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కావచ్చు.